రేపు తాండూరు నుంచి హైదరాబాద్ వరకు అధ్వానంగా ఉన్న రోడ్లపై తాండూరు వాసులు కథం తొక్కారు తాండూరు అభివృద్ది ఫోరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు వికారాబాద్ జిల్లా తాండూరులోని విలియం మూన్ చౌరస్తాలో తాండూరు డెవలప్మెంట్ ఫోరం తాండూరు యూత్ ఆధ్వర్యంలో నడి రోడ్డుపై రాస్తారోకు నిర్వహిస్తున్నారు దీంతో తాండూరులో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి జిల్లా కలెక్టర్ వచ్చే వరకు ఆందోళన విరమించేదే లేదంటూ బైఠాయించి నిరసన తెలుపుతున్నారు We want justice. Justice. We, want justice. Justice. we want justice, we want justice. We want justice, we want justice. We want justice. తాండూరు నుంచి హైదరాబాద్ వరకు అధ్వానంగా ఉన్న రోడ్లపై తాండూరు వాసులు కదం తొక్కారు తాండూరు అభివృద్ది ఫోరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు వికారాబాద్ జిల్లా తాండూరులోని విలియం మూన్ చౌరస్తాలో తాండూరు డెవలప్మెంట్ ఫోరం తాండూరు యూత్ ఆధ్వర్యంలో నడి రోడ్డుపై రాస్తారోకో నిర్వహిస్తున్నారు దీంతో తాండూరులో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి జిల్లా కలెక్టర్ వచ్చే ఆందోళన విరమించేదే లేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు हमारा देखिए आप लोग बैठ जाओ जरा तो पूरे लोग बैठ जाओ तो इधर भी बैठ जाओ थोड़ा देखिए